Kathamanjari సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ జీవన వేదం. రచన లక్ష్మీ గాయత్రి గారు. చదివినది అవసరాల రాఘవరావు. నాన్న, రమేష్ నిన్న పొద్దున్న అనగా బయటికి వెళ్ళి ఇప్పటిదాకా ఇంటికి రాలేదుట. తమ్ముడు బెంగపడుతూ ఫోన్ చేశాడు. డెబ్భై ఏళ్ల తండ్రి కంగారు పడతాడని సాధ్యమైనంత నెమ్మదిగా విషయం చెప్పాడు శ్రీపతి. అయినా కంగారు పడనే పడ్డాడు దశరథరామయ్య. నిన్న పొద్దున్న వెళ్ళిన వాడు ఇప్పటి వరకు రాలేదా? ఎక్కడికి పోయాడు రా పిచ్చి వెధవా? వాణ్ణి అసలు బతకనివ్వటం లేదురా వాళ్ళు. ఇరవై నాలుగు గంటలు తిట్టడమే. చచ్చిపోదామని పోయాడో ఏమిటో ఇంచుమించు కళ్ళనీళ్ల పర్యంతమవుతూ అన్నాడు. మొన్న రాత్రి పెద్ద గొడవైందిట. మొన్నటిదాకా రమేష్ వాళ్ళ కాలేజీలో క్యాంపస్ సెలక్షన్లు జరిగాయి. వాడు నాలుగైదు ఇంటర్వ్యూలకి వెళ్ళాడు, కానీ దేంట్లోనూ సెలెక్ట్ అవ్వలేదు. వాళ్ళ పక్కింట్లోనే ఉండే వినయ్కి ఆరు లక్షల ప్యాకేజీతో ఉద్యోగం వచ్చేసిందిట. దాంతో వినయ్ చూసి సిగ్గు తెచ్చుకోని వాళ్ళ అమ్మ అసలు ఎందుకు పనికొస్తావరా నువ్వు అని తమ్ముడు వాణ్ణి తిట్టారట. అసలు ఎప్పుడూ ఏ తిట్లు పట్టించుకోని వాడు మొన్న రాత్రి మాత్రం ఇట్టే రెచ్చిపోయాట. ఎందుకు పనికి రాకపోతే ఊరేసుకు చస్తానన్నట్ట. నాకు తిండి పెట్టలేకపోతే చెప్పండి, ఇంట్లోంచి పోతానని ఎగిరెట్ట. రాత్రి పదకొండు దాకా ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుని పడుకున్నారట. తెల్లవారు మామూలుగానే లేచి కాఫీ తాగేట. వెంటనే బట్టలు వేసుకుని బయటకు పెడుతుంటే ఇంత పొద్దున్నే ఏ రాజకార్యం వెలగబెట్టాలి అని తమ్ముడు తిట్టేట. దానికి జవాబు చెప్పకుండా నిశ్శబ్దంగా బయటకు వెళ్ళిపోయిన కుర్రాడు ఇప్పటిదాకా ఇంటికి రాలేదు. రాత్రిదాకా చూసి ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడిగితే అందరూ మా దగ్గరికి రాలేదని చెప్పేశారట. ఏ రాత్రికైనా వస్తాడేమోనని చూసి చూసి ఇప్పుడే నాకు ఫోన్ చేశాడు అంటూ ఒక్క క్షణం ఆగి, నాన్న, రమేష్కి నీ దగ్గర చనువు ఎక్కువ, నువ్వంటే వాడికి చాలా ఇష్టం, అంచేత ఇక్కడికి వస్తాడేమోనని తమ్ముడి ఆశ అన్నాడు. ఆ మాటకి దశరథరామయ్య కళ్ళలోకి నీళ్లు వచ్చేశాయి. వెర్రి కుంక, వాడు రావాలే కాని కడుపులో పెట్టుకొనుట్రా. వాడికి మొదటి నుంచి ఆ ఇంజనీరింగ్ చదువులు ఇష్టం లేదు. నాలాగా వ్యవసాయం చేస్తాననేవాడు. ఉన్న ఒక్క బిడ్డని గొప్ప ఇంజనీర్గా చూడాలని వాళ్ళ నాన్న పంతం. తన అశక్తతకి పెద్దవాళ్ల ఒత్తిడికి మధ్య వాడు నలిగిపోయాడురా.
దశరథరామయ్య మాట్లాడుతూ ఉండగానే ఆయన సెల్లు మోగింది. చూస్తే రమేష్. గబుక్కును ఫోను లిఫ్ట్ చేశాడు పెద్ద ఆయన. ఒరే నాయనా, ఎక్కడున్నావురా అని అడుగుతుంటే ఆయన గొంతులో దుఃఖం సుడి తిరిగింది. ఏడుస్తున్నావా? నాకు తెలుసు తాత, నువ్వు ఒక్కడవే నా కోసం నిజంగా ఏడుస్తావు. అందుకే నీకే ఫోన్ చేశాను. నేను ఎక్కడున్నానో మాత్రం చెప్పను. నువ్వు మా నాన్నకి చెప్తావు, వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి తీసుకుపోతారు. నేనంటే పంచ ప్రాణాలు కదా పాపం. రమేష్ గొంతులో వెటకారం పెద్ద ఆయనకి స్పష్టంగా తెలిసింది. ఆయన సందేహించలేదు. ఒరే, నీకు నిజంగా నా మీద నమ్మకం ఉంటే వెంటనే నా దగ్గరికి రా. నువ్వు నా దగ్గరున్నట్టు మీ నాన్నకి తెలిసినా మరేమీ పర్వాలేదు. నిన్ను నా దగ్గర నుంచి ఎవ్వరూ తీసుకెళ్లలేరు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అన్నాడు. నువ్వు సరే తాత, కానీ పెదనాన్న ఊరుకోవద్దు. పెదనాన్నను కూడా కల్పించుకోనివ్వను. నాది పూచీకత్తు, వెంటనే రా. సరే వస్తున్నా. రమేష్ ఫోను పెట్టేసిన పది నిమిషాల్లో దశరథరామయ్య ఎదుట నిలబడ్డాడు. ఈ వీధి మొదట్లోంచే ఫోన్ చేశాను తాత అని నవ్వుతూ తాతని అల్లుకుపోయాడు. మనవడి నవ్వులో జీవం లేదని గమనించిన తాత మనసు ద్రవించిపోయింది. ఆప్యాయంగా మనవణ్ణి గుండెకు హత్తుకుంటూ, ఓరి పిచ్చి నాగన్నా, అమ్మా నాన్నలన్నాక తిడతారు. పెద్దవాళ్ల చివాట్లు దీవెనలతో సమానం. వాళ్ల తిట్లు నీకు కొత్త కూడా కాదు. ఎప్పుడూ పట్టించుకోని వాడివి ఇప్పుడు ఎందుకిలా వెర్రెత్తిపోయావు అంటూ ప్రశ్నించాడు. బాగా అడిగావు తాత, రా చెప్తా అంటూ తాత చెయ్యి పట్టుకుని లోపల గదిలోకి లాక్కెళ్ళాడు రమేష్. తలుపులు గడియ వేసేసి తాతని మంచం మీద కూర్చోబెట్టి తను పక్కనే కూర్చున్నాడు. నీకు మొత్తం అంతా చెప్తా తాత, నాకింకెవరూ లేరు చెప్పుకోవడానికి, నువ్వు మాత్రం ఎవరికీ చెప్పకూడదు అన్నాడు. చెప్పనురా, నా గుండెల్లోనే దాచుకుంటా. దశరథరామయ్య ఛాతీ మీద చెయ్యి వేసుకున్నాడు. సరే విను, నాకు చిన్నప్పటి నుంచి చదువు అంటే విసుగే కదా. ఎలాగో అత్యవసర మార్కులతో పాస్ అవుతున్నా మంచి మార్కులు తెచ్చుకోవడం లేదని అమ్మా నాన్న రోజూ తిట్లే. ఆఖరికి నా పుట్టినరోజు నాడు కూడా ఈవేళ నీ పుట్టినరోజురా నాన్న అని నన్ను పట్టుకుని వలవలా ఏడ్చేయడం, బాగా చదువుకోరా అంటే వినవు అని ఓ పుట్టుకు మాట జోడించడం. చదువు బుర్రకెక్కితే ప్రతి వాడు చదువుకుంటాడు తాత. చదవడం లేదు అంటే వాడికి చేత కావటం లేదన్నమాట. చదువురాని ప్రతి వాడు పనికిమాలిన వాడేనా? దశరథరామయ్య మాట్లాడలేదు. మౌనంగా మనవడి బుగ్గ తట్టాడు.
సరే, ఇంట్లో వాళ్ళ సంగతి వదిలే. బీటెక్ సెకండ్ ఇయర్లో ఫ్రెండ్ అయింది లీల. మూడేళ్ల పాటు కలిసున్నాం, లవ్ అన్నమాట. తను నాలాంటి అత్యవసర పార్టీయే. వాళ్ళ నాన్న తిడితే నాతో చెప్పేది, మా నాన్న తిడితే నేను తనతో చెప్పేవాడిని. ఇంకెంతకాలం క్యాంపస్లో ఎంత తక్కువ ప్యాకేజీకైనా సరే ఓ ఉద్యోగం తెచ్చుకుని చిలకా గోరింకల్లా హైదరాబాద్ ఎగిరిపోదామని ప్లాన్ వేసుకున్నాం. నా ఇంటర్వ్యూలన్నీ పోయాయి. తను భలే మాటగారు తాత. ఎలా మాట్లాడిందో, ఏం జవాబులు చెప్పిందో నాలుగున్నర లక్షల ప్యాకేజీ మీద ఉద్యోగం తెచ్చేసుకుంది. నాకు ఏదైనా వస్తుందని నిన్నటిదాకా చూసింది. నిన్ననే ఆఖరి కంపెనీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మరింకా ఏ ఆశ లేదు, అంతే. నాకు గుడ్ బై చెప్పేసి ఆరు లక్షల ప్యాకేజీ తెచ్చుకున్న వినయ్తో చెట్టాపట్టాలు వేసుకుని వెళ్ళిపోయింది. నేను నేను వెంటబడితే ఏముందో తెలుసా తాత? ఎందుకు పనికొస్తావురా నువ్వు? కనీసం నెలకి ఇరవై వేల ఉద్యోగం కూడా సంపాదించుకోలేకపోయావు. ఇంకా నీ బతుక్కి పెళ్ళేంటి? ఏం పెట్టి పెళ్ళాన్ని పోషిస్తావు? నీ కర్మ ఎలా అఘోరిస్తావో అఘోరించు. నీకోసం నా బతుకు బలిపెట్టుకునేంత త్యాగమూర్తిని కాను. వినయ్ నేను కలిస్తే నెలకి ఈజీగా లక్ష పైబడి తెచ్చుకుంటాం, హాయిగా బతుకుతాం. గుడ్ బై అనేసి వెళ్ళిపోయింది. ఆ మాటలు చెబుతూ తన కళ్ళలో తిరిగిన నీళ్లని గట్టిగా తుడుచుకున్నాడు రమేష్. ప్రేమించిన పిల్ల చేత చీ కొట్టించుకుని ఫ్రెండ్స్ అంతా జాలిచూపులు చూస్తుంటే భరించలేక ఊరంతా తిరిగి మట్టి కట్టుకుపోయి ఇంటికొచ్చాను తాత. రాగానే స్నానం చేసి కాస్త తేలికపడ్డాను. అంతా మర్చిపోయి నా బతుకు నేను బతకాలని నిశ్చయించుకున్నాను. వేడిగా కాఫీ తాగాలనిపించింది. అమ్మ ఓ కప్పు కాఫీ ఇస్తావా అన్నానంతే, ఇద్దరూ మొదలెట్టారు. ఊరంతా బలాదూరు తిరిగి ఇంటికొచ్చి కాఫీ టిఫిన్ అని హోటల్లో మాదిరి ఆర్డర్లు ఇస్తానట. నన్ను కన్న పాపానికి వాళ్ళు నాకు అవన్నీ సప్లై చేస్తున్నారట. ఇంకా ఏమిటేమిటో అన్నారు. అంతే, నా కొళ్ళు మండిపోయింది. పరాయి పిల్ల చీ అందంటే ఏమో, అన్న అక్క ఆదరించలేదంటే కూడా ఏమో, కానీ స్వయాన అమ్మ నాన్న అలా తీసి పారేస్తుంటే భరించలేకపోయాను తాత. బాగా చదువుకుని గొప్పగా ఉంటేనే గౌరవిస్తారా? నాకు చదువు రాకపోతే అది నా తప్ప. ప్రేమించిన పిల్లా తిట్టి, కన్నవాళ్ళు తిట్టి, ఇంకా నన్ను ప్రేమగా చూసుకునేది ఎవరు తాత? నీలా ఆప్యాయంగా మాట్లాడేది ఎవరు? దశరథరామయ్యకి నోటమాట రాలేదు. ఇది కేవలం తన మనవడి ఆక్రోశం కాదు, బతుకు వైకుంఠపాళిలో నిచ్చెన మెట్లు ఎక్కలేని సగటు కుర్రాళ్ల హృదయ ఘోష.
మనవడికి తన జవాబు నోటితో చెప్పలేదాయన, చేత్తో చేసి చూపించాడు. రమేష్ వచ్చిన గంటలోనే చిన్న కొడుకు ఫోన్ చేసి మనవడు తన దగ్గర క్షేమంగా ఉన్నాడని, వాడి కోసం ఎవరూ రావడానికి వీల్లేదని, ఇక నుంచి వాడి బాధ్యత అంతా తనదేనని ఖచ్చితంగా చెప్పేశాడు. అయినా లక్ష్మీపతి వినలేదు. తక్షణం భార్యతో సహా పరిగెత్తుకు వచ్చేశాడు. నువ్వు వాణ్ణి వెనకేసుకురాకు నాన్న, మాకున్నది ఒక్క బిడ్డ, వాడు గొప్పగా ఉండాలని కోరుకోవడం తప్ప. వేలకు వేలు వాడి కోసం ఖర్చు పెడుతున్న వాళ్ళం నాలుగు తిట్లు తిట్టినంత మాత్రాన శత్రువులమైపోయామా? ఆవేశంగా అన్నాడు లక్ష్మీపతి. ఓరే నాయనా, నాకిద్దరు బిడ్డలు, ఇద్దరూ నాతో పాటు మట్టిలోకి దిగుతారనుకున్నాను. అలా పనికిరాదు, వాళ్ళని చదివించండి అంది మీ అమ్మ. సరేనని స్కూలుకు పంపించాను. పెద్దోడికి చదువు రాలేదు. నాన్న పుస్తకం నాకొద్దు, మట్టి పిసుకుతా అన్నాడు. నీ ఇష్టం రా అబ్బాయి అన్నాను. నువ్వు బాగా చదువుకున్నావు, నాకు మట్టి బతుకొద్దు, పట్నంలో బంగారపు కాసులు సంపాదించుకుంటా అన్నా. మంచిదయ్యా అన్నాను. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు వాళ్ళు భిక్షాటన చేసి తెచ్చిన దాన్ని కుంతి రెండు భాగాలు చేసి ఒక భాగం మొత్తం భీముడికే పెట్టేదట. రెండో భాగాన్ని మళ్ళీ ఐదు భాగాలు చేసి తనకీ మిగిలిన నలుగురికి పంచేదట. కన్నంత మాత్రాన సరిపోదురా. ఏ బిడ్డని ఎలా చూడాలో ఎలా పెంచాలో తెలిసిన వాళ్లే సిసలైన తల్లిదండ్రులు. మంచి చెడ్డలు ఆలోచించే వివేకాన్నిచ్చి మనల్ని స్వేచ్ఛగా ఈ భూమి మీద వదిలేశాడా పరమాత్ముడు. మనం కూడా బిడ్డకి ఆ స్వేచ్ఛ ఇచ్చి తన అభీష్టం మేరకు ఎదగనిచ్చినప్పుడే బిడ్డ బాగా ఎదుగుతాడు. మంచి చెడ్డలు నేర్పించడం వరకే తల్లిదండ్రుల వంతు. అలా కాకుండా మీ కోరికలు తీరడం లేదని వాళ్ళని నానా దుర్భాషలు ఆడుతూ ఉంటే వాళ్ళకి బతుకు మీద ఆశ చచ్చిపోతుంది. పిల్లల్ని స్వేచ్ఛగా ఆనందంగా బతకనివ్వండిరా నాయన. వాళ్ళకి బతుకు మీద ఆశ కల్పించండి. పెద్ద పెద్ద కార్లు భవనాల్లోనే లేదు బతుకు, సామాన్యమైన జీవితంలో కూడా ఉంది. ఆ సంగతి ముందు మీరు తెలుసుకోండి. తండ్రి మాటలకి లక్ష్మీపతి నోరెత్తలేకపోయాడు. మొత్తానికి రమేష్ భవిష్యత్తు తాత దగ్గర పునాది వేసుకుంది. తమ పొలం జోలికి వెళ్లకుండా వేరేగా రెండెకరాలు కౌలుకు తీసుకుని మనవడికి అప్పచెప్పాడు దశరథరామయ్య. వ్యవసాయంలో ఉండే లోతుపాతులన్నీ స్వయంగా వివరించాడు. ఆధునిక వ్యవసాయ పద్ధతుల్ని నేర్చుకోమన్నాడు. ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ తనకున్న కంప్యూటర్ విజ్ఞానాన్ని వ్యవసాయానికి ఉపయోగించుకుంటూ ఇట్టే ఎదిగొచ్చాడు రమేష్. నాలుగేళ్లు తిరిగేసరికి తల్లికి ఒక జత బంగారు గాజులు చేయించి తీసుకువెళ్ళి ఇచ్చాడు.
అమ్మా, తాత స్నేహితుడు రాజయ్య మనవరాలు మహాలక్ష్మి నాకు నచ్చింది. వాళ్ళది చాలా మంచి కుటుంబమని తాత చెప్పాడు. నువ్వు నాన్న వచ్చి ఒకసారి తనను చూస్తే నిశ్చితార్థం చేసుకోవచ్చునని మీకు చెప్పమన్నాడు. నిబ్బరంగా చెబుతున్న కొడుకు మాటలు విని ఆశ్చర్యపోయారు లక్ష్మీపతి భార్య. నాలుగేళ్ల కిందటి పలాయనవాదం ఇప్పుడు రమేష్లో లేదు. అతని మాటల్లో ఆత్మవిశ్వాసం, నిబ్బరం ఉట్టిపడుతున్నాయి. జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదిస్తున్న తృప్తి కళ్ళలో మెరుస్తోంది. పల్లెకి తిరిగొచ్చిన రమేష్ మళ్లీ తాతని గదిలోకి లాక్కెళ్ళి రహస్యంగా చెప్పాడు. ఫ్రెండ్స్ని కలిశాను తాత, ఒక చేదువార్త తెలిసింది. లీల వినయ్ని పెళ్లి చేసుకుందని చెప్పాను కదా. వినయ్కి మరింత హెచ్చు ప్యాకేజీతో కొత్త ఉద్యోగం వచ్చిందట. దాంతోపాటు కొత్త స్నేహాలు కూడా కలిశాయట. నిత్యం గొడవలేనట. లీల ఒకసారి ఆత్మహత్యకు కూడా ప్రయత్నించిందిట. చివరికి ఇద్దరూ డైవర్స్ తీసుకున్నారట. ఏంటి తాత ఇదంతా? అసంతృప్తిరా బాబు. దొరికిన దాంతో తృప్తిపడేవాడి జీవితం పువ్వులా ఉంటుంది. ఎంత సాధించినా అసంతృప్తితో వేగిపోయేవాడు కొత్తదారులు వెతుక్కుంటూనే ఉంటాడు. ఆ దారుల్లో ముళ్లపొదలు రక్కుతూనే ఉంటాయి. ఉన్నదాంతో తృప్తిపడుతూ బతకాలి అన్న మాట తల్లిదండ్రులు పిల్లలకి నేర్పాలి. కానీ వాళ్లే అసంతృప్తితో వేగిపోతూ ఉంటే మరి పిల్లలకి మంచి చెడు ఎలా తెలుస్తాయి చెప్పు? ఈనాటి యువతరం అసంతృప్తితో రకరకాల సమస్యల్ని కొని తెచ్చుకుంటోందంటే చాలా వరకు తల్లిదండ్రులే అందుకు కారణం. దశరథరామయ్య మాటల్లో జీవనవేదం ధ్వనించింది రమేష్కి. నేను నీ మనవణ్ణి కావడం నా అదృష్టం తాత అంటూ ఆ వృద్ధుణ్ణి మనసారా కౌగిలించుకున్నాడు. Kathamanjari సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ జీవన వేదం. రచన లక్ష్మీ గాయత్రి గారు. చదివినది అవసరాల రాఘవరావు.